కరెక్టే జరుగుతుంది సృష్టిలో.
హా.
ఈ క్షణం వరకు ఏం జరిగింది అని తిరిగి చూస్తే
ఆ.
జరిగిందంతా కరెక్టే. అది చెడ్డగా కనిపించని, మంచిగా కనిపించని, ఈ క్షణం దాకా జరిగింది కరెక్ట్, అదే భగవద్ నిర్ణయం. ఇప్పుడు జ- జరగబోయేది ఎవరికి తెలియదు, భగవంతుడికి కూడా తెలియదు. అది మనం తీసుకునేది ఒక్క శ్వాస కూడా లేదు.
ఆ.
ఆయన ఆపేస్తే వెళ్ళిపోయినాడు, చనిపోయినాడు అంటారు. ఆయన పిలుస్తుంటే బ్రతుకున్నాడు అంటారు. కాబట్టి సదా మనం జీవించి ఉండామంటే మనంగా జీవించి ఉండే ఆయన మనలో జీవరూపంలో ఉండాలి. కరెక్టే జరుగుతుంది సృష్టిలో.
హా.
ఈ క్షణం వరకు ఏం జరిగింది అని తిరిగి చూస్తే
ఆ.
జరిగిందంతా కరెక్టే. అది చెడ్డగా కనిపించని, మంచిగా కనిపించని, ఈ క్షణం దాకా జరిగింది కరెక్ట్, అదే భగవద్ నిర్ణయం. ఇప్పుడు జ- జరగబోయేది ఎవరికి తెలియదు, భగవంతుడికి కూడా తెలియదు. అది మనం తీసుకునేది ఒక్క శ్వాస కూడా లేదు.
ఆ.
ఆయన ఆపేస్తే వెళ్ళిపోయినాడు, చనిపోయినాడు అంటారు. ఆయన పిలుస్తుంటే బ్రతుకున్నాడు అంటారు. కాబట్టి సదా మనం జీవించి ఉండామంటే మనంగా జీవించి ఉండే ఆయన మనలో జీవరూపంలో ఉండాలి.